ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 96వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 10 నామాలతో కీర్తించబడ్డాడు. సనాత్ సనాతన తమః కపిలః కపిరవ్యయః స్వస్తిదః స్వస్తికృత్ స్వస్తి స్వస్తి భుక్ స్వస్తి దక్షిణః. సనాత్ జనన మరణాది వికారములు లేని శుద్ధ సత్వస్వరూపుడు పరమాత్మ. సత్యం అనంతం బ్రహ్మ, తుది మొదలు లేనివాడు పరమాత్మ. ఆయన అనంతుడు, సనాతనుడు. పూర్వో ఏ దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే అను శృతి వాక్యాలను అనుసరించి బ్రహ్మాది దేవతల కంటే ముందటివాడు పరమాత్మ, సనాతనుడు. సోకామయత బహుశ్యాం ప్రజాయేమ అను సంకల్పమే ఈ చరాచర విశ్వం. దీనిని అనుసరించి సృష్టి కన్నా పూర్వం నుండియే ఉన్నట్టి పరమాత్మ సనాతనుడు. తదుపరి నామం సనాతన తమః. సనాతనుల కంటే సనాతనుడు పరమాత్మ. పరస్య బ్రహ్మణో రూపం పురుషః ప్రథమం ద్విజః వ్యక్తావ్యక్తే తదైవాన్యే రూపే కాలస్తదాపరం అని విష్ణుపురాణ వచనం. పరమాత్మ 4 రూపాలలో వ్యక్తమవుతూ ఉన్నాడు. మొదటి రూపం కేవలం చిత్ స్వరూపం, అనగా చైతన్య స్వరూపం, అదే చిదానందం. కేవలం ఆనందమయ రూపం, అదే శ్రీరమణులు. ఈ చిత్తునే పురుషుడని పిలిచారు. ఇక పరమాత్మ రెండవ రూపం వ్యక్తం, అనగా మహత్తత్వం, అనగా పంచభూతములకు ఆకాశాదులు కలిసి గుణములచే కూడినది. ఇక మూడవ రూపం అవ్యక్తం. వ్యక్తం కాని మహత్తత్వం గుణములతో చేరి ప్రకృతిగా మారింది. పరమాత్మ యొక్క నాలుగవ రూపం కాలం. సర్వజీవుల సృష్టి, వారి జీవన పరిమితి, ధర్మానుష్ఠాన క్రమం.
ఈ క్రమంలో కాలం కంటే వ్యక్తం, వ్యక్తం కంటే అవ్యక్తం, ఈ అవ్యక్తం కంటే పురుషుడు సనాతనుడు. సనాతనుడే కేవలం చిత్స్వరూపుడు, చైతన్యస్వరూపం, శుద్ధ చిత్తస్వరూపుడు. ఇదియే తురీయాతీతం. ఇట్టి తురీయాతీత భావమే సనాతన తమః. సనాతన తమ స్ఫూర్తి ఆకారమే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం కపిలః. కపిలః అనగా ఎర్రని వర్ణము కలవాడు. సూర్యుడు కపిలుడు. సూర్యుని కిరణములు అనేక వర్ణములు. అందు ఎరుపు కిరణములు భూమిపై గల నీటిని గ్రహించి వర్షరూపంలో భూమిని తడుపుతూ ఉన్నాయి. ఈ క్రమంలో భూమిని పుష్టికరంగా చేయుచున్నది. భూమిని జీవవంతంగా చేసి సర్వప్రాణులను చైతన్యవంతంగా చేయుచున్నది. భూమిని ఆవరించిన చైతన్యమే భగవద్విభూతిగా కీర్తించబడింది. ఇట్టి భగవద్విభూతి సంకేతం కపిలవర్ణం. అంతేకాక తన తల్లికి సాంఖ్యయోగాన్ని బోధించినవాడు కపిలుడు. మహావిష్ణువు యొక్క అంశగా ప్రసిద్ధి చెందారు. కపిలం అనగా ఎర్రని రంగు, ప్రేరణాత్మకమైన దానికి సంకేతం. సర్వమును వారి వారి ప్రవర్తనలందు ప్రేరేపించు శ్రీ మహావిష్ణువు కపిలుడు, కపిలః. తదుపరి నామం కపిహి. కం అనగా జలం. తన కిరణములచే భూమిపై నీటిని పీల్చి వర్షంగా భూమిని తడుపుట చేత సూర్యనారాయణుడు కపి అని కీర్తించబడ్డాడు. కహ అనగా ప్రకాశం. ప్రకాశమును సర్వత్రా వ్యాపింపజేయువాడు సూర్యభగవానుడు. కహ వేదశాస్త్రాలు, వీటిని రక్షించువాడు వేదవేద్యుడు, సర్వవేదస్వరూపుడు శ్రీ సూర్యనారాయణుడు. దీనినే సత్యభాష్యం కాయతి శబ్దాయేతి కిరతి జలం వికిరతి కనతి దీప్తౌ భవతీతి వాకః తం పాతి పిబతి ఇతి కపిః అన్నది. కపి అనగా వరాహం, శ్రేష్ఠుడని రెండు భావాలు కలవు. సర్వవేదమయుడు, వర్షమునిచ్చువాడు, సర్వమును తన ప్రకాశం చేత నింపువాడు, సర్వదేవతాస్వరూపుడు శ్రీమన్నారాయణుడు, శ్రీ సూర్యనారాయణుడు. భూగత జీవులకు ప్రాణస్వరూపుడు సూర్యభగవానుడే శ్రీ మహావిష్ణువు. ఆయన కపి అని కీర్తించబడ్డాడు.
తదుపరి నామం అవ్యయ. ప్రళయకాలమందు సర్వమును తనలో లయం చేసుకుని క్రియాశూన్యుడగుచు రూపనామము లేక తనకు తానే ప్రకాశించు నిత్య సత్యమయుండు పరాతత్వమే అవ్యయుడు. అట్టి అవ్యయుడగు శ్రీ మహావిష్ణువునకు నమస్కారములు. తదుపరి నామం స్వస్తిదః. స్వస్తి అనగా మంగళం లేక శుభమగుగాక అను ఆశీర్వచన శబ్దం. సు అస్తి అంటే మంగళమగుగాక, సర్వులకు సమస్తులకు మంగళములను కోరు శబ్దమే స్వస్తి. మంగళాకారుడును శుభప్రదాతయగు పరమాత్మను సూచించు పలుకు స్వ అనగా తనకు తానై, అస్తి అనగా ఉండుట అని మరొక భావం. తనకు తానై ఉండునది ఆత్మతత్వం, సర్వోత్తమమైన భావం. సర్వం ఖల్విదం బ్రహ్మ అను సర్వాత్మ భావనే స్వస్తివచనం. సర్వమంగళకరుడగు శ్రీ మహావిష్ణువు స్వస్తివాచకుడు, వానికి నమస్కారములు. సర్వులకు సమస్త మంగళములనిచ్చు శ్రీ మహావిష్ణువు స్వస్తిదః. తదుపరి నామం స్వస్తికృత్. స్వస్తి అనగా మంగళం, శుభం. దీనికి కారణభూతుడు పరమాత్మ. నిత్య శుద్ధతత్వం, నిత్య సత్యతత్వం, నిష్కపటతత్వం అను గుణములు మంగళకరం. దాని రూపైన పరమాత్మయే మంగళావతారుడు. నిత్య మంగళావతారుడే మంగళములను ఇతరులయందు తన భక్తులయందు సాధించగలడు, కలిగించగలడు. అనగా తన వలే తన భక్తులను తయారు చేయగలడు. ఇదియే మంగళములను చేయుట లేదా ఆపాదించుట. ఈ క్రమంగా మంగళ అనుభూతులకు కారణమగు శ్రీ మహావిష్ణువు స్వస్తి గుణమును తయారు చేయువాడగును. తదుపరి నామం స్వస్తి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే అన్నది సర్వమంగళాల రూపగు పార్వతీదేవి స్తుతి. అలాగే మంగళాయ తనోహరి అని మరొక ప్రార్థనా వాచకం. మంగళములన్నీయు శరీరముగా కలిగినవాడు, మంగళములన్నీయు విష్ణు శరీరముతో తాదాత్మ్యతాభావం చెంది ప్రకాశిస్తూ ఉన్నాయి. ఇట్టి శుభములనే శరీరముగా కలిగిన శ్రీ మహావిష్ణువు స్వస్తిగా కీర్తించబడ్డాడు. తదుపరి నామం స్వస్తి భుక్.
స్వస్తులను భుజించువాడు పరమాత్మ అనగా మంగళకరమగు ఆరాధనలను కీర్తనాదులను స్వీకరించువాడని అర్థం. దీనినే గీతాచార్యులు అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అన్నారు. ఏ ఇతర చింతలు లేక నన్ను ఉపాసించిన వారి దినసరి యోగక్షేమ బాధ్యతను నేను స్వీకరిస్తానని భగవంతుని మాట. తన యొక్క ఆరాధనా కీర్తనాది ఉపాసనలను స్వీకరించు భావననే భుజించుట అని సూచించారు. తన ఆరాధనాదులను స్వీకరించు పరమాత్మయే స్వస్తిభుక్గా కీర్తించబడ్డాడు. అట్లు కీర్తించబడు శ్రీ మహావిష్ణువునకు నమస్కారములు. తదుపరి నామం స్వస్తి దక్షిణ. దక్షతే వర్ధతే ఇది దక్షిణ అను దానిని అనుసరించి శుభములను ప్రసాదించుటలోను శుభములను స్వీకరించుటలోను పరమాత్మ మిక్కిలి సమర్థుడు. సమర్థతయే దక్షతం. స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషంతమజం నిత్యం వ్రజామి శరణం హరిం. అంటే స్మరించినంత మాత్రమే సకల దోషముల నుండి వేరైన జీవుడు మోక్షమును పొందునని భావం. అట్లు రక్షించు పరమాత్మ నిత్య పరిశుద్ధుడు, జన్మరహితుడు. వానికి ఇదే శరణు శరణు అని ప్రార్థన. పరమాత్ముని ఏ రూపంతో ఆరాధించినను ఉపాసించినను సమస్త దోషములు తొలగి నిర్మలులవుతారు. తదుపరి మోక్షమును కూడా పొందుతారు. ఈ క్రమంగా సర్వదోషములను హరించి మోక్షమును ప్రసాదించు శ్రీ మహావిష్ణువునకు నమస్కారములు. సనాత్ సనాతనతమః కపిలః కపిరవ్యయః స్వస్తిదః స్వస్తికృత్ స్వస్తి స్వస్తిభుక్ స్వస్తి దక్షిణః.